కోట్లాది ధనము నాకున్న ఏమి, నీ కృప ముందు అవి స్వాధీనములే. నీ కృపతో నన్ను నింపుకోమయ్యా, నీ కృపలో నన్ను కలుపుకోమయ్యా, నీ కృపతో నన్ను నింపుకోమయ్యా, నీ కృపలో నన్ను కలుపుమయ్యా. స్తుతి పాత్రుడా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా యేసయ్యా. నన్ను ప్రేమించావు, నన్ను పోషించావు, నన్ను రక్షించావు, నన్ను నడిపించావు, నన్ను కాపాడే దేవుడవు నీవేనయ్యా, కాపాడే దేవుడవు నీవేనయ్యా. స్తుతి పాత్రుడా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా యేసయ్యా.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చక్కని పాట పాడి వినిపించిన సేవకులను దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. సువార్త జయ గారు వచ్చి ఒక పాట పాడతారు.
హల్లెలూయా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. పాడదాం, చెప్పకూడదాం. గ్లోరీ. నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. చప్పట్లు కొడదాం. గ్లోరీ. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానాలను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. Thank you.
దేవునికి స్తోత్రం. చాలా చక్కనైన మంచి పాటలు పాడి మరి అందరినీ కూడా అలరించిన సేవకులు దేవుడు దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక పాట మనం విందాము, మరొక పాట మనం పాడుకుందాం. అందరికీ వచ్చిన పాట మరి ఎప్పుడు పాడుకున్న పాటను మనం పాడుకుందాం. హల్లెలూయా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. చప్పట్లు కలిసి మోడి బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా, మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. గ్లోరీ. ఆకువాడక ఆత్మఫలమును ఆనందముతో ఫలించగా, ఆకువాడక ఆత్మఫలమును ఆనందముతో ఫలించగా, జీవజలముల ఓటైనా, జీవజలముల ఓటైనా, యోర్దాను నన్ను నాటితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. స్తోత్రం. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచించితివా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచించితివా. వాగ్దాన ఫలము అనుభవింప, వాగ్దాన ఫలము అనుభవింప, నీ కృపతో నన్ను పిలచితివా.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంతవరకు చక్కనైన పాటలు పాడుకొని దేవుని నామాన్ని కనపరుచుకున్నాం. ఈ సమయంలో దేవుడు మన మధ్యకి ఆ ముగ్గురు సేవకులను తోడుకుని వచ్చాడు. అందు నిమిత్తమే దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. క్షేమాధారాన్ని ఇచ్చిన దేవుడు గొప్పవాడు. ఈ సమయంలో మన మధ్యలో సేవకుని మనం ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ప్రత్యేకమైన మరి సార్ గారు ఈరోజు రారు, రేపు నుంచి మరి వస్తారు. కాబట్టి మరి ఈరోజు పిలువబడ్డ వారు మాత్రమే వచ్చారు. దాని నిమిత్తమే మనము ప్రార్థన చేస్తాం. దేవుని సేవగా తోడుకొచ్చాడు. మన మధ్యలో ఉన్న సువార్త గారిని వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నా. చెప్పండి అవుతాం కదా. దేవునికి స్తోత్రం. అలాగనే తాడంత వలసలో పరిచయం చేస్తున్న ఫిలిప్పయ్య గారు వచ్చి ఇక్కడ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మన మధ్యలో ఉన్న మరి మర్రివలసలో పరిచయం చేస్తున్న, ఇంకా మౌంట్లో కూడా పరిచయం చేస్తున్న సేవకులు జాన్సన్ అయ్య గారు వచ్చి వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఓకే, మంచిది. ఇప్పుడు వేదిక నిండుగా ఉన్నది, సేవకులతో నింపబడి ఉన్నది, దేవుని పరిశుద్ధాత్మ ఉన్నది, దేవుని దూతలు మన మధ్యలో ఉన్నది. భయభక్తులతో మనం కూడి చక్కగా ఉండాలి. ఆరాధన చేసుకున్న అందరూ కూడా లేచి నిలబడినట్లయితే ఆరాధన చేసుకుందాం. దానికంటే ముందు వాక్య భాగాన్ని, వాక్య పఠనాన్ని మనం చదువుకుందాం. మన మధ్యలో నా ఫిలిప్పయ్య గారు వచ్చి వాక్య పఠనాన్ని చదువుతారు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 1 నుంచి 12 వచనం వరకు కూడా చదివి వినిపిస్తారు. 2వ అధ్యాయము 1 నుంచి 12 వచనం వరకు కూడా చదువుతారు.
యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 1 నుంచి 12 వచనాల వరకు చదువుకుందాం. సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరికనాదం చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమైననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక. ఆ దినము అంధకారమయముగా ఉండెను, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢంధకారమును ఆ దినమున కమ్మును. పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి. అవి బలమైన యొక్క గొప్ప సమూహము, ఇంతకు ముందు అట్టి పుట్టలేదు, ఇక మీదట తరతరములకు అట్టివి పుట్టవు. వాటి ముందర అగ్ని మండుచున్నది, వాటి వెనుక మంట కాల్చుచున్నది. అవి రాకమునుపు భూము ఏదేను వనము వలె ఉండును. అవి వచ్చిపోయిన తర్వాత తప్పించుకున్నదేదియు విడవబడక భూమి ఎడారి వలె పాడాయను. వాటి రూపములు గుర్రములు రూపములు వంటి రౌతుల వలె అవి పరిగెత్తి వచ్చును. రథములు ధ్వని చేయనట్లు కొయ్యకాలు అగ్నిలో కాల్చు ధ్వని చేయనట్లు యుద్ధములకు సిద్ధమైన శూరులు ధ్వని చేయనట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుచున్నవి. వాటిని చూసి జనములు వేదనొందును, అందరి ముఖములు తెల్లబారును. బలాఢ్యులు పరిగెత్తినట్లు అవి పరిగెత్తుచున్నవి. శూరులు ప్రాకారములను ఎక్కునట్లు అవి గోడలు దాటుచున్నవి. ఇటు అటు తిరగకుండా అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఒక దాని మీద ఒకటి త్రొక్కులాడక అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఆయుధముల మీద పడినను త్రోవ విడవవు. పట్టణములు నఖముఖాల పరిగెత్తుచున్నది. గోడల మీద ఎక్కి ఇండ్లలోనికి చొరబడుచున్నవి. దొంగలు వచ్చినట్లు కిటికీల్లో కూడా చొరబడుచున్నవి. వాటి భయం చేత భూమి కంపించుచున్నది, ఆకాశము తత్తరించుచున్నది. సూర్యచంద్రులకు తేజోహీనత కలుగుచున్నది, నక్షత్రములకు కాంతి తప్పుచున్నది. యెహోవా తన సైన్యమును నడిపించుతూ ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చింది బలము గలది. యెహోవా దినము బహు భయంకరం, దానికి తాళ గలవాడెవడు? ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుతూ దుఃఖించుతూ మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందరూ కూడా బైబిల్ కింద పెడదాం. మనం ఆరాధన చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవుని యొక్క సన్నిధిలో ఆరాధన చేసుకుందాం. అందరం కలిసి ఆరాధకులుగా దేవుని సన్నిధిలో ఆరాధించుకుందాం. మన మధ్య ఉన్న అయ్యగారు సువర్ణ గారు వచ్చి ఆరాధన నడిపిస్తారు.
ఆరాధన.